శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఈ పన్నెండు గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ముందుగా మేషరాశి వారికి కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మొట్టమొదటగా కుజగ్రహము అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దీర్ఘ వ్యాధులకు కారకుడు అవుతుంటాడు. సంతానం లేకపోతే మనం ఏం చేస్తామంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయండి అని, లేదా కందులు దానం చేయండి అని, వివాహం కాకపోయినా సరే కందులు దానం చేయండి అని చెప్తూ ఉంటారు. అటువంటి కుజుడు మేషరాశి వారికి లగ్నంలో ఉంటే కనుక దేహదారుణ్యం దృఢంగా ఉండి ఐదు ఫీట్ల వరకు ఎదుగుదల ఉండి, వారు మాట స్పష్టతగా ఉండి, వారు అనుకున్నటువంటి గమ్యస్థలాన్ని నేరుగా చూడడం అనేటువంటిది కుజుడు లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచన. ఇదే మేషరాశి వారికి కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇదే కుజుడు ఐదవ స్థానంలో ఉంటే కనుక మేషరాశి వారికి అనుకున్న అమ్మాయితో వివాహం జరగడము, అదేవిధంగా మీరు ఎలా అయితే భార్యను కావాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే వరుడు మీకు కావాలి అని అనుకుంటున్నారో ఆ లక్షణాలు ఉండేటువంటి వారు లభించడం జరుగుతుంది. మేషరాశిలో వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల ఆకస్మికమైన ధనలాభం కానీ, లేదా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనాన్ని కానీ మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం కలుగుతుంది. ఇదే కుజుడు పన్నెండో స్థానంలో ఉంటే కనుక అతనికి అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా చికాకులుగా ఉన్నా సరే ఒక ట్యాబ్లెట్తో సరిపోయేటువంటి వ్యాధులే కానీ ఆపరేషన్లు పడేటువంటి అవకాశం ఉండదు. ఇక మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉంటే ఏమవుతుంది గురువుగారు అనేటువంటి విషయానికి వస్తే, ఆ మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉండడం వల్ల మిమ్మల్ని లాభపరచడు, అదేవిధంగా నష్టపరచకుండా సమతుల్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆర్థికంగా మీరు ఒక చోట తెచ్చుకోవడం, మరో చోట ఇవ్వడం, అదే సమానంతమైనటువంటి వ్యవస్థని కొలుచుకుంటూ ఉంటారు. అంటే మీకు వచ్చేది మీరు ఖర్చు పెట్టేది రెండూ కూడా సమతుల్యమైనటువంటి వ్యవస్థని నడుపుతూ ఉంటుంది. విద్యార్థులకు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కుజుడు అనేటువంటి అతను తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయి అనేటువంటిది మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కుజగ్రహము ఏడో స్థానంలో ఉండడం వల్ల భర్తకు వచ్చేటువంటి ప్రమాదాలు కానీ భార్యకు ప్రమాదాలు కానీ ఎక్కువ జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కానీ మారినట్లయితే, అంటే ప్రతి ఉగాదికి కూడా వచ్చేటువంటి ముందు మకర సంక్రమణలో రవి సంక్రమణ జరిగినప్పుడు గ్రహ సంచారాలు జరుగుతూ ఉంటాయి. వాటి యొక్క ప్రభావం ఉగాది తర్వాత నుంచి బయటపడుతూ ఉంటుంది. అందుకనే ఉగాదికి ప్రామాణికంగా పంచాంగ శ్రవణం చేస్తారు. విద్యార్థులు కానీ నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కుజుడు తరలి వెళ్ళడం వల్ల విదేశ యాగం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉన్నతమైనటువంటి ఆలోచన, అబ్బాయి ఇతను బాగా చదువుతాడు, ఇతని మీద మనం ఎంతన్నా తన తనకి డొనేషన్ చేయొచ్చు అని చెప్పి మీకు స్కాలర్షిప్లు లాంటివి ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు మేషరాశికి హాని చెయ్యకపోగా కాస్త లాభదాయకంగా ఉండి మీకు అనుకూలమైన ఫలితాలు ఏర్పరచడానికి నేను చెప్పినటువంటి ఆ స్థానాల్లో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఈ స్థానాల్లో నేను చెప్పిన విధంగా పన్నెండో స్థానం కానీ, ఎనిమిదో స్థానం కానీ, ఐదో స్థానం కానీ, రెండో స్థానం కానీ, మొదటి లగ్న స్థానంలో కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో దీపాలు వెలిగించుకోండి. కుజ జపాన్ని ఆచరించుకోవడం అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారికి కుజుడితో కనుక శనీశ్వరుడు మిళితమయ్యి లగ్నంలో ఉంటే కనుక కాస్త ఇబ్బందిదాయకాలు కలుగుతూ ఉంటాయి. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆచరించుకుని మీ జాతక చక్రంలో నేను చెప్పిన విధంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో నిర్ణయించుకోండి. పరమేశ్వరార్పణమస్తు. తదుపరి మీనరాశి వారి యొక్క లగ్నంలో పన్నెండో ఇంట కనుక కుజుడు ఉన్నట్లయితే మిశ్రమైన ఫలితాలు ఇచ్చి మంద కాని విషయం మనం జోలికి వద్దు, మన విషయాన్ని ఎవరికి చెప్పొద్దు అనేటువంటి నానుల్లో నడుస్తూ ఉంటారు. అంతేకాకుండా రెండో ఇంట, నాలుగో ఇంట, ఎనిమిదో ఇంట, పన్నెండో ఇంట కూడా కుజుడు చంద్రుడితో కానీ శనీశ్వరుడితో కానీ కలిసి ఉన్నట్లయితే వీరు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని ఎంత పెద్ద సమస్య అయినా సరే చిటికలో పరిష్కరించేటువంటి తెలివితేటలు మీకు ఉంటాయి. అయితే మూడో ఇంట కుజుడు ఎనిమిదో ఇంట శనీశ్వరుని గనక చూడగలిగితే అద్భుతంగా మీ తాత ముత్తాత నుంచి వచ్చేటువంటి ఈ ఆస్తి ఏదైతే ఉందో దాన్ని అందిపుచ్చుకుంటారు. అదే మూడో స్థానంలో కనుక కుజుడు ఉండి నాలుగో స్థానంలో చంద్రుడు, గురుడు, పన్నెండో ఇంట శనీశ్వరుడు కనుక ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు జరిగి విడిపోయేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం జరుగుతుంటుంది. ఇతరితర కారణాల వల్ల భార్యాభర్తల మధ్య ఎడవైపు అనేటువంటిది వస్తుంది. కుజుడు కనుక మీనరాశి వారికి నాలుగో స్థానంలో గురుడితోనూ శనీశ్వరుడితోనూ చంద్రుడితోనూ రవితోనూ ఉన్నట్లయితే అనుకున్నటువంటి స్థాయి అద్భుతమైనటువంటి స్థితిగతులు మార్చేటువంటి అవకాశం మీకు అక్టోబర్ తర్వాత ఏర్పడుతుంది. ఇదే కుజుడు పదకొండో ఇంట చంద్రుడితోనూ నాలుగో ఇంట శనీశ్వరుని చూడగలిగితే కనుక మీరు ఇంతకు ముందు ఏదైతే నష్టపోయిన ధనం ఏదైతే ఉందో, అంటే ఇంతకుముందు దొంగల పాలైంది కానీ ఇంతకుముందు పోగొట్టుకున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అది మళ్ళా మీకు తిరిగి అంది, ఆహా నా వస్తువు నా దగ్గరికి వచ్చింది, కష్టపడ్డ సొమ్మిది అనేటువంటి వ్యవస్థని ఏర్పరచుకుంటుంటారు. అయితే మీనరాశి వారికి కనుక కుజుడు నాలుగో స్థానంలో చంద్రుణ్ణి ఎనిమిదో ఇంట కేతువుతో కనుక చూడగలిగితే విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరత్వం ఏర్పరిచేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక ఆర్థికంగా మీనరాశి వారికి కుజుడు మూడో ఇంట కానీ లేదా నాలుగో ఇంట కానీ రవిని చంద్రుణ్ణి శుక్రుణ్ణి కలిసి ఉంటే కనుక అనారోగ్యం అనేటువంటి మాట దవిచేరదు. ఈ యొక్క కుజుడు మీనరాశి వారికి పదకొండో స్థానంలో రవి శనీశ్వరుడితో కనుక కుజుడు ఉన్నట్లయితే మీ యొక్క చేతి వేళ్ళు లేదా ఈ భుజానికి సంబంధించినటువంటి కండరాలు పట్టేయడం అనేటువంటి జరిగి కాస్త అధిక మొత్తంలోనే వైద్యులకి ధనాన్ని అనేది ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. కుజుడు కనుక ఐదో స్థానంలో శుక్రుడితోను అదేవిధంగా శనీశ్వరుడు కలయిక ఉంటే కనుక అద్భుతంగా వ్యాపారంలో కానీ లేదా మీరు ఇంతకుముందు ఏదైతే వ్యాపారం కళ ఏదైతే కళ అయితే ఉంటాయో వ్యాపారం కానీ సినీ పరిశ్రమ కానీ లేదా ఇది నేను చేద్దామని అనుకున్నాను చేయలేకపోయాను అనేది ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా పూర్తి ఫుల్ఫిల్ చేసేసుకుంటారు. ఫుల్ఫిల్ చేసుకుని అమ్మయ్య నా కళను నేను నెరవేర్చుకున్నాను అనేటువంటి ఒక దృఢమైనటువంటి మనోస్థైర్యాన్ని మీరు పొందడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కుజుడు మీనరాశి వారికి రవి శని చంద్రస్థానాన్ని పదకొండో ఇంట కనుక చూడగలిగితే లగ్నం నుంచి వారికి మంచి భూ సంబంధితమైనటువంటి స్థితిగతులు మారడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ మీనరాశి వారికి కుజుడు అనేటువంటి వ్యక్తి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి అనుకుంటే కనుక వారు ప్రతి నిత్యము కూడా ఎర్రటి పుష్పాలతో మీ తులసి యందు కృష్ణ తులసి అంటే కొంచెం నల్లగా ఉన్నటువంటి బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి కృష్ణ తులసికి ఎర్రటి మందారాలతో లేదా ఎర్ర గులాబీలతో అర్చన చేయడం వల్ల మీ అద్భుతమైన ఫలితాలు పొందడం జరుగుతుంది.